న్యూ ఇయర్ సందర్భంగా రాష్ట్ర ఎక్సైజ్ శాఖ పంట పండింది. గత ఏడాది కన్నా అమ్మకాలు ఈ న్యూ ఇయర్కు 16.21% పెరిగాయని ఎక్సైజ్ శాఖ సిఐ జి వీరాంజనేయులు తెలిపారు. ఇదే సందర్భంగా MRP ధరలకు వైన్ షాప్స్ విక్రయించకపోతే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
mangalagiri ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గత 3 నెలల కాలంలో అనధికార మద్యం అమ్మకాలు చేసినటువంటి వారిని మీద 46 కేసులు నమోదు చేసి 46 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా 53.65 లీటర్ల మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మద్యం అమ్ముతున్నటువంటి వాళ్ళందరూ కూడా కేసులు నమోదుతో పాటుగా వాళ్ళని సంబంధిత తహసీల్దార్ వారి వద్ద కూడా మళ్ళీ తప్పు చేయకుండా మళ్ళీ లిక్కర్ అమ్మకాలు చేయకుండా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా గంజాయికి సంబంధించి ఒక కేసు నమోదు చేసి ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసేసి వారి వద్ద 230 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని వాళ్ళని రిమాండ్ పెట్టడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మీడియా మిత్రులు కానీ ప్రజలు కానీ నేను చెప్పేది ఏంటంటే, మన mangalagiri లిమిట్స్లో ఎక్కడైనా సరే గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఏదన్నా తాగుతున్నా అమ్ముతున్నా ఇటువంటి సమాచారాన్ని కూడా ఇమీడియట్గా మాకు తెలియపరిచినట్లయితే ఇమీడియట్గా మేము రేడ్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ పంపించేస్తాం. తర్వాత ఈ మద్యం షాపులు సంబంధించినటువంటి చూసినట్లయితే మద్యం షాపుల్లో ఎటువంటి MRP ఉల్లంఘన జరగకుండా మేము ప్రతిరోజు కూడా డకాయ్ ఆపరేషన్ చేసి ఎక్కడా కూడా మద్యం MRPకి మించి ఒక్క రూపాయి కూడా అమ్మకుండా చేస్తున్నాం. ఎవరైనా సరే అమ్మినట్లయితే మొదటి కేసుకి 5 లక్షల రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి అదే తప్పు MRP ఉల్లంఘన చేసినట్లయితే రెండోసారి ఆ షాపు లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాం. తర్వాత ఈ మద్యం అమ్మకాలు చూసినట్లయితే డిసెంబర్ నెలలో 2023కి 2024కి పరిశీలించినట్లయితే 2023లో mangalagiri స్టేషన్ పరిధిలో 26 కోట్ల 65 లక్షల రూపాయల విలువైనటువంటి మద్యం అమ్మకాలు జరగగా 2024 డిసెంబర్ నెలలో 31 కోట్ల 21 లక్షల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినాయి. అనగా 16.21% పెరుగుదల నమోదైంది. అదే పరిమాణం పరంగా చూసినట్లయితే 22.6% పరిమాణంలో లిక్కర్ పరిమాణంలో నమోదు జరిగింది. అట్లానే ఎక్కడా కూడా బెల్ట్ షాపులు లేకుండా మేము చూస్తున్నాం. ఎవరైనా సరే అనధికారికంగా మద్యం అమ్మకాలు జరిగినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద కేసులు బుక్ చేసేసి రిమాండ్ పంపిస్తాం. ఎక్కడైనా సరే MRP ఉల్లంఘన కానీ టైమింగ్స్ వైలేషన్ కానీ బెల్ట్ షాప్ కూడా లేకుండా మేము చర్యలు చేపడుతున్నాం.